చూసారా ఎంత బాగుందో? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, అమ్మవారికి ప్రసాదంగా సమర్పించే చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా తేలిగ్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అమ్మవారికి ప్రసాదంగా సమర్పించే అన్ని నైవేద్యాలు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా చక్కెర పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుని ఏ కొలతతో అయితే మనం బియ్యం తీసుకుంటున్నామో అదే కొలతతో అన్ని తీసుకోవాలండి. నేను ఒక గ్లాసు రైస్తో ఇప్పుడు చక్కెర పొంగలి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదే గ్లాసులో పావు గ్లాసు పెసరపప్పు వేసుకుని చిన్న మంట మీద పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, పెసరపప్పు ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత బియ్యం వేసుకుని క్లీన్ చేసుకోవాలన్నమాట. గ్లాస్ రైస్ వేసేసుకుని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకుని బియ్యము 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని దీనిలోకి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్లు పడతాయి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ పలుగ్గా కూడా ఉండకూడదండి. అన్నం పొడి పొడిగా ఉండాలి, ఇంకా మొత్తం చక్కగా పూర్తిగా ఉడకాలన్నమాట. నేను కుక్ అయిన తర్వాత మీకు చూపిస్తాను.
పావు గ్లాస్ పెసరపప్పుకి అర గ్లాస్ వాటర్ యాడ్ చేశాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుందాం. 3 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుందాం. కుక్కర్ స్టీమ్ పోయేలోపు మనం ఎండు కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకుందాం. ఈ చక్కెర పొంగల్లోకి ఈ ఎండు కొబ్బరి ముక్కలు మంచి ఫ్లేవర్ని ఇస్తాయండి. తప్పకుండా ఇవి యాడ్ చేయాలి. నైఫ్తో కాకుండా కొంచెం బ్లంట్గా ఉండే నైఫ్తో కట్ చేస్తే చూడండి ఇంత సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇలాగా సపరేట్గా పప్పు రైస్ ఇలాగా సపరేట్గా కుక్ అవుతాయి పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతలతో మీరు తీసుకుంటే. కొబ్బరి జీడిపప్పు అవన్నీ వేయించుకునే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఒక బాండి తీసుకుని నెయ్యి వేసుకుందామండి. దీనికి కాస్త నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పులు ఫ్రై చేసుకుందాం. వీటితో పాటు కొన్ని బాదం ముక్కలు కూడా ఫ్రై చేసుకుందాం.
ఇవి ఫ్రై అయిపోయినాయి. మరీ ఎక్కువ ఫ్రై అయిపోతే డార్క్ కలర్ అయిపోతాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. పంచదార కూడా తీసుకోవచ్చండి. పంచదారతో చేస్తే అదొక రకమైన టేస్ట్ వస్తుంది. దీనిలోకి మొత్తం బెల్లం కాకుండా కాస్త పంచదార కూడా యాడ్ చేస్తున్నాను. ఇదైతే 1:1 రేషియో అండి. 1కి 1 పంచదార కానీ బెల్లం కానీ అన్నమాట.
బియ్యం పెసరపప్పు గ్లాసం పావు కాబట్టి ఇవి రెండు గ్లాసం పావు తీసుకున్నాను.
దీనిలోకి ఒక 2 స్పూన్ల నీళ్లు వేసుకుని కరగబెట్టుకోవాలి. ఈ బెల్లం పంచదార పూర్తిగా కరిగిపోవాలి, పాకం ఏమి రానవసరం లేదు.
మొత్తం పంచదారతో కాకుండా బెల్లంతో కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా.
ఇప్పుడు దీనిలోకి చిన్న ముక్క, చూసారా, చాలా చిన్నది, ఇంత చిన్నది పచ్చకర్పూరం యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చకర్పూరం యాడ్ చేసుకుంటేనే ఈ చక్కెర పొంగలికి టేస్ట్ ఉంటుందన్నమాట. ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే యాలకులు, నేను ఈ క్వాంటిటీకి 2 యాలకులు యాడ్ చేస్తున్నాను. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఈ రైస్ ఉంది కదండి, దీన్ని ఇందులో మిక్స్ చేసేద్దాం. వేసుకునేటప్పుడు జాగ్రత్తగా స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి దీన్ని పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే లూజ్గానే ఉంటుందండి. తర్వాత రైస్ అంతా కూడా ఈ పాకాన్ని, బెల్లం సిరప్నంతా కూడా పీల్ చేసుకుంటుంది. బెల్లం సిరప్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు నెయ్యి తీసాం కదండి, ఆ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి.
వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని 10 నిమిషాలు అలా వదిలేస్తే ఆ తర్వాత చూడండి, అన్నం అంతా కూడా చక్కగా బెల్లం సిరప్నంతా పీల్ చేసుకుని పొడి పొడిగా ఉంటుంది. డైరెక్ట్గా బెల్లంని రైస్లో వేసి కుక్ చేసుకునే దానికంటే బెల్లం సిరప్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత రైస్ వేసుకుంటే ఎక్కువసేపు సాఫ్ట్గా ఉంటుంది, పొడి పొడిగా కూడా ఉంటుంది.
ఈ జీడిపప్పు కానీ ఈ కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. సర్వ్ చేసుకునేటప్పుడు ఇంకా ఎక్కువ కొబ్బరి ముక్కలతో వేసుకుంటే బాగుంటుంది. మన టేస్టీ టేస్టీ అమ్మవారికి నవరాత్రుల్లో ప్రసాదంగా సమర్పించే చక్కెర పొంగలి ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూపించాను కదా. ఈ ప్రసాదాన్ని అమ్మవారికి మీరు కూడా తయారు చేసి సమర్పించండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.